నమస్తే, welcome to N ninety nine news. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇరవై నెలలు గడుస్తున్న ఈ ప్రాంతాన్ని ఏం అభివృద్ధి చేశారని గతంలో బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసి కురిసిల్లగా ఉన్న సిరిసిల్లను సిరులు కలిగించే రాజన్న సిరిసిల్ల జిల్లా ఘనత కేటీఆర్ అని బీఆర్ఎస్ నాయకులు సెస్ డైరెక్టర్ నారాయణరావు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ మండల అధ్యక్షులు పాపగారి వెంకటస్వామి గౌడ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశానికి సెస్ డైరెక్టర్ నారాయణరావు, లక్ష్మణ్, కమలాకర్ రెడ్డి ఇచ్చేసి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఇరవై నెలలు గడుస్తున్న గంభీరావుపేట మండలానికి ఏం అభివృద్ధి చేశారని చెప్పాలని అన్నారు. గతంలో హై లెవెల్ బ్రిడ్జ్ కి కేటీఆర్ మంజూరు చేస్తే ఇరవై నెలలు అధికారంలో ఉండి బ్రిడ్జి పనులను చేపట్టకుండా పదిహేడు కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం మంజూరు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పది కోట్ల అరవై లక్షలు వెచ్చించి పనులు మాత్రం చేపట్టకుండా అధికారంలో ఉండి కూడా ప్రతిపక్ష పార్టీపై మాట్లాడడం కాంగ్రెస్ పార్టీకి చేతకానితనమని అన్నారు. ఇప్పటికైనా త్వరితగతిన అభివృద్ధి పనులను చేపట్టి మండలాన్ని డబుల్ రోడ్డుతో పాటు సుందరీకరణ పనులను చేపట్టాలని టీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు Papagari Venkataswamy Goud, CESS director Narayanarao, single window director Bhupathi Surender, పట్టణ అధ్యక్షులు వెంకట యాదవ్, మాజీ ఎంపీటీసీ లక్కిరెడ్డి కమలాకర్ రెడ్డి, దయాకర్ రావు, చీరాల వెంకటస్వామి, గంట్యాడపు రాజు, రాజారాం, రాజేందర్, లింగం యాదవ్, లక్ష్మణ్, వహీదా, చెవుల మల్లేశం, ఎగదండి స్వామి, మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రామన్న నాయకత్వం.
కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్ కాంగ్రెస్ గుండల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ కాంగ్రెస్ గుండల్లారా.
జై తెలంగాణ.
ఏ సైలెన్స్ అందరు.
రోజున కాంగ్రెస్ నాయకులు, చోటామోటా నాయకులు మొన్న మా సారొచ్చి మాట్లాడిన దానికి కౌంటర్ ఇచ్చిన అనుకుంటారు వాళ్ళు, కానీ అది కౌంటర్ కారా దద్దమ్మల్లారా. మీ ప్రభుత్వం ఏం చేసిందో మీరు ఒకసారి ఇరవై నెలల్లో ఏం చేసిర్రు దాని గురించి ఫస్ట్ చర్చించుకోరు. మీరు మీ గుండె చేతేసుకొని వచ్చి ఇరవై నెలలు అవుతుంది, మీ ఫోర్ ట్వంటీ అబద్ధాలు చెప్పి మీరు గద్దెనెక్కి మీరు కూడా ఫోర్ ట్వంటీలు అయిపోతుర్రు. మొత్తం అబద్ధాలు ఆడుకుంటా మొన్నటికి మొన్న కాలువ పూడిక తీర్థం మేము మొదలు పెడితే అది కూడా మేమే చేసినామని చెప్పడం. ఇంకోటి ఇట్లా చెప్పుకుంటూ మీరు అన్ని ఫోర్ ట్వంటీ అబద్ధాలు చెప్పుకుంటా మీరు కూడా ఫోర్ ట్వంటీ అవుతుర్రు. ఇట్లా చెప్పడం అబద్ధం. అభివృద్ధి జరగలేదంటారు. అభివృద్ధి జరగలేదంటే డిప్యూటీ కూర్చున్నాం, చర్చకు ఏ ఊళ్ళో కూర్చున్నామో చెప్పండి. గంభీరపల్లిలో కూర్చున్నామా, లింగనపల్లిలో కూర్చున్నామా, ముచ్చల్లో కూర్చున్నామా, లేకపోతే లక్ష్మీపూర్ తండలో కూర్చున్నామా? ఎక్కడ కూర్చున్నా డిప్యూటీ మేము అందరం సిద్ధంగా ఉన్నాం. మీరు కాంగ్రెస్ నాయకులు సిద్ధంగా ఉన్నారా? అభివృద్ధి జరగలేదంటారు. శ్రీగాల అభివృద్ధి జరిగింది. అప్పుడు ఏం చెప్పినా అమ్మాళ్ళు కేటీఆర్ వల్ల మనకు మస్తు అభివృద్ధి జరిగిందని చెప్పినావు. నిన్నేమంటున్నావు? అభివృద్ధి జరగలేదు, కేటీఆర్ ఏం అభివృద్ధి చేయలేదని చెప్తున్నావు. కొంచెమన్నా నీకుందా? మీరు ఏమంటారు, లొట్టి లొట్టి మీ కొంగ లెక్క వరడం కాదు, జంపింగ్ నాయకులు మీరు. మొన్నదాకా ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అన్ని పనులు చేసుకున్నారు, లక్షలు సంపాదించుకున్నారు. మళ్ళీ మీ మీ అధికారంలో ఉన్న పార్టీలో జంప్ అయ్యి మళ్ళీ మీ ఏవైతున్నాయో దక్కించుకోవడానికి జంప్ అయ్యి మళ్ళీ మాట్లాడడం తప్పిది. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా అలా జంప్ అయ్యి టీఆర్ఎస్ అనడం మీకు సిగ్గు అనిపిస్తలేదు కొంచెం అంతనన్నా? మొన్నటిదాకా టీఆర్ఎస్ ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ పోయి టీఆర్ఎస్ అనడం కొంచెం అంతనన్నా మీకు అన్నం తింటున్నా గడ్డి తింటున్నా? అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. జై తెలంగాణ.
నిన్నటి రోజు వరదలు సంభవించినటువంటి అప్పర్ మానేరు విద్యుతంగా ప్రవహిస్తున్న సందర్భంగా గౌరవ మాన్యులు మన శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు పర్యటనకు వచ్చిన సందర్భంగా వారు కొన్ని మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడిన వాటిని వాళ్ళు వక్రీకరించి వారు ఏం మాట్లాడినారు, మీకు సామాన్యుల ప్రాణాలు లెక్కలేదా, మరి మీరు మూసీ సుందరీకరణకు అవకాశం ఇచ్చి దాని రివ్యూ మీటింగ్ పెట్టుకున్నారు. అటువంటి వరదలు సంభవించినప్పుడు ముఖ్యమంత్రి గారు స్పందించి సర్వే చేసి వాళ్ళని కాపాడవలసినటువంటి బాధ్యత గల ముఖ్యమంత్రి మరి రివ్యూ మీటింగ్లో ఉండడం తప్పు అని మాట్లాడిండు. అది తప్ప. దానికి మీరు రెచ్చిపోయి కేటీఆర్ ఏం అభివృద్ధి చేయలేదు, కేటీఆర్ ఇక్కడ పోయి హైదరాబాద్లో ఉంటున్నాడు, లేకపోతే ఇక్కడ మాట్లాడు. కానీ కేటీఆర్ చేసే అభివృద్ధి ఏందో మీకు తెలియదా? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ నాయకులు. ఇంకొక ఆయన పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు, మొన్నటిదాకా ఏం అభివృద్ధి చేయలేదు, ఇవన్నీ అభివృద్ధి చేయలేదు. కానీ మొన్ననే మొన్న టెండర్ పిలిచి అభివృద్ధిలో భాగంగా bridge, high level bridge sanction చేసి టెండర్ పిలిచిన తర్వాత ఆ పనులు చేయడం పనులు చేయడంలో ఇరవై నెలల నుంచి సాత్సారం చేసుకుంటా ఆ పని చేయని చేయని చేయనీయకుండా ఆపేయాల్సినటువంటి దద్దమ్మలు మీ కాంగ్రెస్ నాయకులు. ఈ మండల నాయకులు ఒకసారి సోయి తెచ్చుకొని ఆ ఎందుకు బ్రిడ్జ్ ఆగుతుందో తెలుసుకోవాలి. శాంక్షన్ చేయనప్పుడు కాలేదు అని మాట్లాడింది, శాంక్షన్ అయిన తర్వాత ఎందుకు ఆగిందో మా అవసరం ఉండదు. ఇప్పుడు ఇంకో ఆయన పెద్ద ఆయన మాట్లాడతాడు, ఆయన బిల్డింగ్ మెట్టు దిగితే డబల్ రోడ్ చేసి ఎల్లారెడ్డిపేట నుంచి ఆ మెట్టు మెట్టు దిగంగానే ఆయన డబుల్ రోడ్డు మధ్యలో డివైడరు గొల్లపల్లి నుంచి ఎల్లారెడ్డిపేట వరకు అభివృద్ధి చేసినటువంటి రోడ్డు కనబడతలేదా అని తిరుపతి గారిని అడుగుతున్నాం. తిరుపతి గారు మాట్లాడుతున్నాం, మొన్న నీకు ముండబోసినట్టు కనబడుతుందా? ఇవాళ మొన్నటిదాకా ముండబోసినట్టు కనబడలేదా? మరి నువ్వు ఏడున్నావు అప్పుడు? ఏడున్నావు, ఏడ సంపాదించినావు? నీ పైసలు ఎక్కడి? నీ బతుకు తెరువేందో మాకు తెలియదా? నీ బతికేంది ఆనాడు? నీ మాట్లాడిన నాడు తిరుపతి గారు బతికేంది, తిరుపతి ఏం పని చేసిండో మొత్తం మండల ప్రజలకు జిల్లా ప్రజలకు అందరికీ తెలుసు. కానీ ఇలా మాట్లాడడం ముఖ్యం కాదు.
నైతిక విలువలు ఉండి మాట్లాడాలి. ఒక పెద్ద మనిషి జాతీయ స్థాయిలో ఇంటర్నేషనల్ పెద్ద పెద్ద మంచి కంపెనీలు ఆహ్వానించి వారి సజెషన్ తీసుకున్నటువంటి పెద్ద మనిషిని పట్టుకొని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అంటే నీ స్థాయి ఎంత? ఆయనకు ఒక గోరంత కాదు నీ బతుకు. నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు. విన్నావా? అది ఇప్పుడు వింటున్నాం. మళ్ళీ సారి ఇదే పునరావృతం అయితే తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. నాలిక చీరేస్తానని చెప్తే జాగ్రత్త అని చెప్తాను. నువ్వు పద్ధతిగా మాట్లాడు. అభివృద్ధి మీద చర్చ పెడదామా? పెడదాం. ఇరవై నెలలైంది, నువ్వు ఎన్ని కోట్లు తీసుకొచ్చినావు మన మండల పక్ష మండలానికి, జిల్లాకు? మాకు గౌరవ మంత్రి గారు ఉండి తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలన చేసి ఎంత అభివృద్ధి చేసినామో మేము నివేదిక మీకు ఇస్తాం. గాంధీ గడ్డ మీద కూర్చుందామా, సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కూర్చుందామా, లేకుంటే కట్టినటువంటి మా హై లెవెల్ బ్రిడ్జిల మీద కూర్చుందామా? మీకు దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ నాయకుడు వచ్చి మాట్లాడమని చెప్తాను. నీకు మండల పక్షాన మండలాధ్యక్షుడు అమీర్ గారు మాట్లాడితే అది పూర్తిగా నిస్సారమైనటువంటి, అది మొత్తం ఇక మేము ఏదో కోల్పోతున్నాం, మాకు ఆయనతో ఈ ఉనికి కోల్పోతామేమో అనే విధంగా మాట్లాడుతున్నాడు. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఆయనే ఇక్కడ మండలానికి ఏమి చేసింది లేదని మాట్లాడిండు. ఏమి చేసింది లేదో నేను చెప్తా. లింగన్నపేట రోడ్ ఏమైంది, నర్మాల్ టు గొల్లపల్లి రోడ్ ఏమైంది, శ్రీగాధ బ్రిడ్జ్ అయితేనేం, మల్లారెడ్డిపేట బ్రిడ్జ్ అయితేనేం, పిఎంఈజీల కింద వచ్చినటువంటి బ్రిడ్జ్ అయితేనేం, పెద్దమ్మ నుంచి డబుల్ రోడ్ అయితేనేం, మన లింగన్నపేట ముస్తాబాద్ నుంచి మాచారెడ్డి వరకు డబుల్ రోడ్ అయితేనేం, ఇవన్నీ మీకు కళ్ళకు కనబడతలేవా? అభివృద్ధి అని మాట్లాడుతున్నావు. తెలంగాణ తెచ్చుడమే కాకుండా తెలంగాణ అభివృద్ధి పథంలో చేసి మన జిల్లా కేంద్రాన్ని సాధించినటువంటి వ్యక్తి మన గౌరవ కేటీఆర్ గారు. జిల్లా కేంద్రంలో సిరిసిల్ల జిల్లా, ఉరిల జిల్లా ఉన్నటువంటి జిల్లాను సిరిసిల్ల జిల్లాగా మార్చిన ఘనత కేటీఆర్ గారు. ఇలా మీరు వాటి ఉనకతంపుడు మాటలు మాట్లాడితే కాదు. ఇవాళ బైపాస్ రోడ్లో బైపాస్ రోడ్లో మీ కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు, బైపాస్ రోడ్లో మేము పెట్టిన మా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి బైపాస్ రోడ్లో డివైడర్ పాయింట్ చెత్త నూకడానికి కూడా మీరు పనికి రాకున్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఇవాళ మీరు మాట్లాడిన పద్ధతి కాదు, కరెక్ట్ కాదు. విన్నావా? కానీ మీరు అభివృద్ధి చేయలేదని మాట్లాడితే ఇవన్నీ మాట్లాడుతూ మాట్లాడవలసి వస్తుంది. ఖబర్దార్, ఇటువంటి సారి మళ్ళీ సారి మాట్లాడితే పునరావృతం అయితే తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం కాంగ్రెస్ నాయకులు. ఖబర్దార్, జాగ్రత్త. మీరు నిదానం అభివృద్ధిపై దృష్టి పెట్టండి. మీరు ఎన్ని కోట్లు తీసుకొస్తారో అభివృద్ధికి తీసుకురండి. ఇంకా ఎన్ని కోట్లు మేము అభినందిస్తాం మా పార్టీ పక్షాన, మిమ్మల్ని కూడా అభినందిస్తాం. పైసలు తీసుకురాకుండా, శాంక్షన్ లేకుండా, ఇరవై నెలల నుంచి ఒక తట్టెడు మట్టి పోయకుండా ఇలా మీరు మాట్లాడిన విధానం కరెక్ట్ కాదని చెప్పి మా పార్టీ పక్షాన, మండల పక్షాన హెచ్చరిస్తూ మండల పక్షాన హెచ్చరిస్తూ జై తెలంగాణ.